రైట్, ఇక BREAKING NEWS చూస్తున్నాం. సంబేపల్లి మండలం మోటకట్ల గ్రామంలో నీటి సమస్య పరిష్కరించేందుకు శుక్రవారం రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి mandipalli ramprasad reddy నూతన బోరు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి mandipalli ramprasad reddy మాట్లాడుతూ జిల్లాలో శాశ్వత నీటి సమస్య పరిష్కారానికి నూతన బోర్లు వేయడం జరుగుతుందన్నారు. ఇప్పటికే పలు గ్రామాలలో బోర్లు వేసి మోటారు బిగించి గ్రామాలకు నీటి సరఫరా చేయడం జరుగుతుందని, రాబోయే రోజుల్లో ప్రతి గ్రామానికి నీటి సరఫరా చేసేందుకు తమ వంతు చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు.
అన్నమయ్య జిల్లాలో అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన మీ భూమి మీ హక్కు కార్యక్రమాన్ని ఇక్కడ రాయచోటి నియోజకవర్గం మోటకట్ల గ్రామంలో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం గత 5 సంవత్సరాల్లో జరిగిన అరాచకాలకు చరమగీతం పాడుతూ ఇప్పటి ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయంలో భాగంగా రైతులు అలాగే లబ్ధిదారులు ఎవరైతే వాళ్ళ భూములపై గత 5 సంవత్సరాల్లో జరిగిన దాడులు, అలాగే వాళ్ళ యొక్క రికార్డులు తారుమారు, కేసులు పెట్టించుకోవడం, భూములు లాక్కోవడం, ఇలాంటి కార్యక్రమాలన్నింటినీ ఈ 6 నెలల్లో సమీక్ష వేసుకొని రైతుల పక్షాన ఈ ప్రభుత్వం ఉందని తెలియజేసే విధంగా 33 రోజులు ఈ కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో గ్రామ స్థాయిలో అధికారులు పర్యటించి చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రైతే రాజు అన్నారు. అలాంటి రైతు కడుపు కొడుతూ వాళ్ళ తాతలు తండ్రులు ఇచ్చిన భూములు లాక్కొని 5 సంవత్సరాల్లో పిచ్చి తుగ్లక్ లాగా ల్యాండ్ టైటిలింగ్ అనే ఒక యాక్ట్ని తీసుకొని వచ్చి రైతులకు ఉరితాడు వేసే విధంగా ఆ ప్రభుత్వం నియంకుశ ధోరణితో ఆ రోజు రైతులపై దాడులు చేస్తే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రైతులకు మేలు చేరే విధంగా ఈ మీ భూమి మీ హక్కు అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దీని ఉద్దేశం ఒకటే, ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో రైతులు కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, గత వందల సంవత్సరాల నుంచి ఆ భూముల్లో ఉండి ఆ భూములను అనుభవించే వాళ్ళందరికీ హక్కును చట్టబద్ధతను కల్పిస్తూ వాళ్ళను సంతోషపెట్టే విధంగా రెవెన్యూ చట్టాన్ని సవరణ చేస్తూ గ్రామ స్థాయిలో ప్రజల యొక్క ఇండ్ల దగ్గరకో గ్రామాల దగ్గరకో అధికారులంతా వచ్చి విఆర్ఓ దగ్గర నుంచి కలెక్టర్ వరకు స్పందించే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది.
రైతు సోదరులు మేము ఒకటే అడుగుతున్నాం, గత ప్రభుత్వంలో చేసిన తప్పులన్నీ పునర్సమీక్షించి మీ యొక్క హక్కులు కాపాడే విధంగానే ఈ కార్యక్రమం చేపడుతున్నాం. మిమ్మల్ని మేము చేతులు జోడించి ఒకటే అడుగుతున్నాం, మీరు ఏ కలెక్టర్ ఆఫీస్కో, ఆర్డీఓ ఆఫీస్కో, ఎంఆర్ఓ ఆఫీస్కో చెప్పులు అదిగే విధంగా తిరగాల్సిన అవసరం లేదు. మీ గ్రామాలకు వచ్చిన రోజు మీరు చట్టపరంగా ఏవైతే మీకు హక్కులు కావాలో, మీ భూముల్లో రికార్డు పరంగా ఏవైతే అన్యాయాలు జరిగాయో అవి అధికారుల దృష్టికి తీసుకొని రండి. తప్పకుండా మేలు జరిగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మేము వాళ్ళని ఒకటి అడుగుతున్నాం. ముఖ్యంగా మన రాయచోటి నియోజకవర్గ విషయానికి వస్తే గత 5 సంవత్సరాల్లో ఎక్కడా లేని విధంగా ఈ నియోజకవర్గంలో భూములపై అజమాయిషీ చెలాయించే విధంగా గత నాయకులు ఎవరైతే గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు ఉన్నారో వాళ్ళందరూ లాక్కోవడం జరిగింది. ఇప్పుడు మేము ప్రభుత్వ పరంగా, చట్టపరంగా అధికారులతో సమీక్షించి విఆర్ఓ దగ్గర నుంచి ఎంఆర్ఓ వరకు, అలాగే ఆర్డీఓ నుంచి కలెక్టర్ వరకు ఏవైతే మాకు గత 5 సంవత్సరాల్లో కష్టాలు ఆ ప్రభుత్వంలో కలిగాయో అవన్నీ విముక్తి కల్పించే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఇది మంచి పరిణామం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని సమస్యలను ఒక ఎత్తు అయితే భూములకు సంబంధించిన సమస్యలు ఒక ఎత్తు. ఎందుకంటే రైతుల మీద ప్రేమ ఉంది కాబట్టి, రైతుల పక్షపాతి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన 2 నెలల్లోనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఏదైతే రైతుల పక్షాన ఒక శాపంలాగా ఉన్నదో ఆ చట్టాన్ని క్యాబినెట్లో రద్దు చేసి అసెంబ్లీలో కూడా ప్రవేశపెట్టి అత్యధిక మెజార్టీతో దాన్ని రద్దు చేయడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు ఆ ముఖ్యమంత్రి కేవలం వ్యాపారస్తులకు, ఆయన అనుయాయులకు, ఆయన పార్టీకి సంబంధించిన వారికో భూమి కట్టబెట్టే విధంగా చర్యలు తీసుకుంటే, ఈరోజు ఈ ప్రభుత్వం తటస్థంగా ఉన్న రైతులు ఎవరైతే భూములు కోల్పోయి అంధకారంలో మా జీవితాలు అయిపోయినాం అనుకున్నారో వాళ్ళందరికీ మేలు జరిగే విధంగానే ఈ కార్యక్రమాలన్నీ చేపడుతున్నాం. ఈ కార్యక్రమాన్ని దయచేసి రైతు సోదరులంతా వినియోగించుకోవాలా. ఏ గ్రామంలో ఎప్పుడైతే ఈ కార్యక్రమం ఉందో ఆ రోజు మండల స్థాయి అధికారులంతా మీకు అందుబాటులో ఉంటారు. అవన్నీ ఏవైతే మీకు గత ప్రభుత్వాల్లో జరిగిన తప్పులన్నీ సమీక్షించుకునే విధంగా మీ దగ్గర ఏవైతే డాక్యుమెంటేషన్ ఉన్నదో, మీకు మీ తండ్రుల దగ్గర నుంచి మీ తాతల దగ్గర నుంచి ఉన్న దస్తావేజులు ఏవైతే ఉన్నాయో అధికారుల దృష్టికి తీసుకొని రండి. తప్పకుండా న్యాయమైన చర్యలు తీసుకొని మళ్ళీ మీ ముఖాల్లో చిరునవ్వు వచ్చే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది, చర్యలు తీసుకుంటుందని గర్వంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.